నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat. Welcome, grand welcome, super code Ramadevi. ఎలా ఉన్నారు?
చాలా చాలా బాగున్నారు.
చాలా బాగుంటారు అందరూ. మీరు కూడా బాగుండాలంటే గోల్డెన్ టైం స్టార్ట్ now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా. రాజా అంటారు ఎప్పటికీ రాణి గురించి. రాణి రాజా, మీ చిన్నోడు, పెద్దోడు, బుడ్డోడు అందరు కూడా హ్యాపీ భారత్. ఓకేనా? రైట్, చెప్పండి అమ్మా.
బాబా, నెంబర్ 9వ తారీఖుని పెళ్లి చేసుకుంటే వాళ్ళ మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది?
9వ తారీఖు వివాహం చేసుకుంటే అంటే ఏంటంటే 1 నుంచి 9 నంబర్లో టాప్లో ఉంటుంది 9.
9.
9 ఏంటిది అంటే కుజుడు. కుజుడు అంటే ఏంటిదంటే కోపం, అగ్రెసివ్. అందుకు తన కోపమే తన శత్రువు అంటారు కదా. అందుకు 9వ తారీఖు అనేది అంత మంచి నంబర్ ఏం కాదు ఏది మ్యారేజ్ విషయంలో.
ఓకే.
కానీ చాలామంది వెహికల్ నెంబర్లు కూడా 9 9 9 అని తీసుకుంటారు. అది కూడా బాగా కాదు, యాక్సిడెంట్ బోల్డ్ జరుగుతాయి వాటికి. అందుకని 9 నంబరు రక్షణ కవచం కానీ రక్షించదు, ఇది మిమ్మల్ని రక్షించదు. ఎందుకంటే 9వ తారీఖు 1971లో, నాకు నెల మాత్రం తెలియదు కానీ వైఎస్ఆర్ ఒక బ్రాండ్ సీఎంగా మీ అందరికీ తెలుసు. ఆయన మ్యారేజ్ డేట్ 9వ తారీఖు జరిగింది, 1971లో జరిగింది. సో మీకు తెలుసు ఆయన ఎంత ప్రమాదంలో చనిపోయారు, ఆయన శరీరం యొక్క భాగాలు ఎక్కడ వెళ్ళిపోయాయో తెలుసా మీకు? తెలుసు కదా. సో అందుకోసం అంత మంచి డేట్ కానే కాదు మ్యారేజ్ డేట్. ఇట్లా ఇదే కాదు, చాలామంది మ్యారేజ్లో కూడా గొడవలు అవుతాయి, 1-2 అబార్షన్లు జరుగుతాయి, పిల్లలు పుట్టరు, తర్వాత పుడితే ఇద్దరు అబ్బాయిలు పుడతారు, పెద్ద అబ్బాయికి ఆరోగ్యం ఇబ్బంది ఉంటుంది, చిన్న అబ్బాయి మొండిగా ఉంటాడు, ఇవన్నీ ఉన్నాయండి చాలా. తర్వాత డైరెక్టర్ తేజ మీకు తెలుసు, చిత్రం సినిమా, నువ్వు నేను, ఉదయ్ కిరణ్ని తీసుకొచ్చింది ఆయన్నే, చాలా అద్భుతంగా ఉన్నాడు కదా. సో ఆ డైరెక్టర్ తేజ ఫిబ్రవరి 9, 1992లో మ్యారేజ్ అయింది. అది మొత్తం కుడితే 995 అయింది. ఆయన కొడుకు చాలా 4 సంవత్సరాలు ఎంతో హాస్పిటల్ అంటే విదేశాలకు తీసుకెళ్ళి కొడుకుని ఎన్నో రకాలుగా బతికించాలనుకున్నా బతికించలేకపోయాడు వాళ్ళ కొడుకుని. ఆ పేరు కూడా ఏదో ఉంది, కామెంట్ చేయండి. సో అట్లా తేజ ఆ వాళ్ళ కొడుకు మరణంతో ఇండస్ట్రీకే దూరం అయిపోయాడు. చాలా బ్లాక్ బస్టర్, తక్కువ ఖర్చుతో నూతన ఆర్టిస్టులని ప్రపంచానికి పరిచయం చేశాడు తెలుగు ఇండస్ట్రీలో. అలాంటి క్రియేటివ్ డైరెక్టర్, ఒక పేరు కూడా ఉంటుండే, తేజ ఎప్పుడో ఎవరినైనా టపా టపా కొడుతూనే ఉంటాడు అని కదా. సో అట్లాంటి క్రియేటివ్ డైరెక్టర్ అయిన తేజ మ్యారేజ్ డేట్ కూడా 9. సో అట్లా 9 అనేది మ్యారేజ్ డేట్లకు అంత మంచిది కాదు. ఇది ప్రాక్టికల్గా చెప్తున్నా, ఇట్లా జరిగినాయా బాబు అట్లా ఓకు అంటే అట్లనే పోదాన్ని నీ కర్మాయిగా.
ఇగో ఇట్లా చేసిండ్రు, ఇట్లా అయింది, అట్లా ఓకే బాబు అంటే పోతాను నీ కర్మ. ఇక 9/1 వస్తే కొంచెం మంచిది, 50% బాగుంటుంది. ఇక 9/2 వస్తే అస్సలు పడదండి, ఎందుకంటే ఇది ఫైరు, ఇది వాటరు, అస్సలు పడదు కాంబినేషను. 9/3 వస్తే అప్పుల బాధ అయిపోతుంది, మంచిది కాదు ఇది, గొడవలు అవుతాయి. 9/4 యాక్సిడెంట్లు అవుతాయి, అగ్ని ప్రమాదాలు జరుగుతాయి, నీటి ప్రమాదాలు జరుగుతాయి, ఇవి మంచివి కావు. 9/5 కూడా ఫైనాన్షియల్ క్రైసిస్ వస్తుంది. ఇదిగో ఈ తేజ గారి కొడుకు చనిపోయారు కదా, 9/5 కదా. 9/6 వచ్చింది అనుకోండి, అది కూడా మంచిది కాదు. నెల తేదీ సంవత్సరం కూడితే ఇట్లా వస్తుంది, అది కూడా మంచిది కాదు. 9/7 వైరాగ్యం, వైదవ్యం, విడాకులు, దూరం అయిపోవడం. 9/8 కూడా మంచిది కాదు. మన నిహారికకు వచ్చింది, కూడుకోండి మీరు, డైవర్స్ అయింది. 9/9 కూడా మంచిది కాదు. 9/9 కూడా మంచిది కాదు. ఇవన్నీ ప్రమాదకరం. సో అందుకోసం ఇట్లాంటి డేట్లలో మ్యారేజ్ చేసుకోకపోవడమే మంచిదే అని మంచి సలహా ఇస్తున్నా, పిచ్చి సలహా కాదు, ఫ్రీగానే ఇస్తున్నాం. మీరు నాకేం ఫీజు ఏమి ఇవ్వలే, లక్షలు లక్షలు ఫీజులు కడతారు ఇక్కడ. మీకు ఫ్రీగానే ఎందుకు చెప్తున్నా అంటే మీరు బాగుపడాలి. ఈ విడాకులలో నేను పిహెచ్డి, నాకు విడాకులు వచ్చేసినాయి ఎప్పుడో 2006-7లోనే, అంటే దాదాపుగా ఒక 15 సంవత్సరాల అనుభవంతో చెప్తున్నాను. విడాకులు పొందిన వ్యక్తుల యొక్క లైఫ్ ఎలా ఉంటుందో మీకు తెలుసు, ఆ అనుభవం ఏంటో నాకు తెలుసు. అందుకోసమే విడాకులు అంటే ఏదో మామిడాకులాగా మార్చినట్టు కాదు, చాలా బాధాకరం ఉంటుంది. సొసైటీలో ఒక 2-3 సంవత్సరాలు తలెత్తుకోలేరు. ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఏదో లైట్ అయిపోతుంది. కానీ ఓ 1 year అయితే నరకం ఉంటుందండి. ఎక్కడ పోయినా ఆ అమ్మాయి విడాకులు ఇచ్చిందట ఈయనకి, ఏంటో ఏం కథనో, ఏ కథ ఏం చేసిండో ఇట్లుంటుంది కథ, ఏం చేయకున్నా కథ ఏం చేసిండో అంటారు. లేకపోతే నేను వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఈ అమ్మాయి ఏం చేసింది, మంచి వ్యక్తే కదా అయినా విడాకులు ఎందుకు ఇచ్చిందో అని అక్కడ కాకుల్లాగా పొడుస్తుంది. ఈ కలియుగంలో కాకుల్లాగా పొడుస్తుంది సమాజం. నువ్వు మంచి వ్యక్తే కావచ్చు, ఆయన మంచి వ్యక్తే కావచ్చు, విడాకులు తీసుకుంటే ఏదో భూతద్దంలాగా. ఇప్పుడంటే న్యాచురల్ అయిపోయింది విడాకులు అంటే ఏదో పొద్దుగా టిష్యూ పేపర్ లెక్క ఇట్లా అంటున్నారు విడాకులు. ఇప్పుడు వేరు. నాకు జరిగిన విడాకులు 2006-7లో. అప్పుడు ఇట్లా లేదు, సోషల్ మీడియా ఇంత అవేర్నెస్ ఏం లేదు. ఇప్పుడంటే లైట్ విడాకులు, ఏముంది లేదు, మళ్ళీ ఒకటి చేసుకుందాం, మళ్ళీ ఒకటి, మళ్ళీ ఒకటి చేసుకుందాం. ఇప్పుడు లైట్ ఉంది. అందుకని విడాకుల సంఖ్య కూడా ఇప్పుడు ఎప్పుడు పెరిగిపోయింది. ఒకప్పుడు అసలు విడాకులు జరిగిందంటే పెద్ద అవమానం ఇంట్లో. ఇప్పుడు సెలబ్రిటీలే జరుగుతున్నాయి కదా, లైట్ లైట్ లేదు, వెయిట్ లేదు, లైఫ్ అంతా బర్బాద్, ఎందుకు టైం వేస్ట్. ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటారు, విడాకులు తీసుకుంటారు, మళ్ళీ ఒక పెళ్లి చేసుకుంటారు, మళ్ళీ ఏంటిది కథ? చూసుకున్నప్పుడు మంచిగా చూసుకొని పెళ్లి చేసుకోండి. ఖర్చులు ఇవన్నీ ఎంత వేస్ట్ కదా. ఇంకోటి లైఫ్లో టైం అనేది ఉంది కదా, ఆ టైం పోతే టైం రాదు.
మీ లైఫ్లో టైం పోతే టైం రాదు. ఇది చాలా విలువైంది, మీ డబ్బు కన్నా, మీ పరపతి కన్నా, మీ అన్నిటికన్నా టైం చాలా విలువైంది. ఇట్లా లైఫ్ని బర్బాద్ చేసుకోకండి. అందుకోసమే సరైన డేటు ఏమున్నదంటే 1, 10, 19 మొత్తం కొడితే 1 వస్తే సూపర్ కోడ్ అంటారు, దాన్ని సూపర్ రిచ్ చేస్తుంది. ఇవన్నీ తెలియకుండా ఓ మంచి బ్రహ్మాండమైన ముహూర్తం పెట్టాడు. ఆయన ముహూర్తాలు పెట్టిన ఆయనకే మ్యారేజ్ బాగలేదు, వాళ్ళ భార్య విడాకులు ఇచ్చింది, తెలియదు చూసుకోండి మీరు. 150 సంవత్సరాల పంచాంగం రచించిన ఒక వ్యక్తి ఉన్నాడు, పేరు చెప్పా నేను. వాళ్ళ భార్యతోటే ఈయనకు పడతలేదు, బాగా లొల్లు అవుతుంది, నాకు మెసేజ్ చేస్తాడు. మళ్ళీ పేరు చెప్తే ఇజ్జత్ పోతుంది మళ్ళీ యూట్యూబ్లో. అర్థమైందా? ఎవ్వరి జీవితంలో కూడా ఎవ్వరి సుఖం లేదు ఇట్లాంటి మ్యారేజ్ డేట్లు చేసుకున్నాను. బయటకు మాత్రం ఇట్లా అంటారు, సెల్ఫీ తీసుకో, నేను ఎంత హీరో, ఏం హీరో, ఇంట్లోకి వస్తే తెలుస్తుంది నీ జీరో. అందుకోసం ఇక్కడ ఎగిరే వాళ్ళంతా అక్కడ లైఫ్లో ఇంట్లో జీరో. సార్ గురూజీ మీరు నన్ను ఎప్పుడో జీరో అని చెప్పినా కదా, నా గురించి మళ్ళీ ఏం చెప్తావు? ఆల్రెడీ జీరో అవుతుంది కదా, విడాకులు వచ్చినాయి. అర్థమైందా? నా విషయం జీరో అయింది కాబట్టి ఇప్పుడు నేను రియల్ హీరో అయినా. ఇక్కడ మీరు ముందర కనిపిస్తారు హీరో లెక్క బాహుబలి లాగా, అక్కడ పోతే పిల్లి బలి, బాహుబలి కాదు పిల్లి బలి, పులులు పిల్లులు అయిపోతున్నాయి ఇంటి దగ్గర. సో అట్లా మ్యారేజ్ డేట్ బాగా పక్కగా మీ జీవితాన్ని శాసిస్తారన్న సందేహం లేదు. ఇటే తరాలు అటే తరాలు మీ ఫ్యామిలీ కూడా శాసిస్తుంది. చాలా ఉన్నాయి. Thank you. Happy Bharat, happy బర్రలు, అందరూ బాగుండండి.
బాబా, మనకి numerology క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి?
సో మనకి numerology క్లాసు ప్రతి నెల 1వ తారీఖు ఆన్లైన్లో జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి. ప్రతి 2 నెలలకు ఒకసారి మనకు డైరెక్ట్ numerology క్లాస్ ఉంటుంది. దీనివల్ల మీరు ఎన్నో వృత్తులు వ్యాపారాలు చేసిన లక్షాధికారి కోటీశ్వరులు కాలేరని ఇప్పటికీ మీరు చింతిస్తున్నారా? ఇది ఒక అద్భుతమైన వ్యాపార సంస్థగా మీరు రూపొందించుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు నేను జీరో ఉన్న వ్యక్తిని లక్షాధికారి అవడమే కాదు కోటీశ్వరుడు అయ్యాను. ఇప్పుడు ఎంతోమంది న్యూమరాలజిస్టు తయారయ్యే వాళ్ళకి నేను ఇప్పుడు ఒక ఐడియల్ ఆదర్శంగా మారిపోయాను. ఇది చిన్న మాటలేం కాదు. మా ఇంట్లో మా అమ్మ నాన్న కానీ, మా అన్నదమ్ములు కానీ, మా అక్క చెల్లెళ్ళు కానీ, మా చుట్టాల్లో కానీ ఎవ్వరూ లేరు న్యూమరాలజిస్టులు. ఇటేడు తరాలు అటేడు తరాలు వెతికినా మేము చేనేత కార్మికులం. ఇలా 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 అంటే మొగ్గం నేస్తే బట్టలు వచ్చేది. అలాంటిది మా జనరేషన్ వచ్చేసరికి మా ఇంట్లో అందరూ డాక్టర్లు అయ్యారు, నేను ఒక్కనే ఇలా మిగిలాను. సో ఈ numerology నేను నేర్చుకున్న తర్వాత ఈరోజు మీరు నమ్మినా నమ్మకపోయినా మా వంశంలోనే అత్యంత ధనవంతునిగా, అత్యంత కోటీశ్వరునిగా ఫాస్ట్గా అయ్యాను. వాళ్ళు 40-30 సంవత్సరాల నుంచి సంపాదించిన సంపాదన నేను నా వంశంలోనే జస్ట్ ఒక 4 years సంపాదించా. That is the power of numerology. So అందుకోసం మీరు కూడా కోటీశ్వరుడు కావాలని కలలు కంటున్నారు. మీరు మీ అమ్మ నాన్న అంటారు, ఆశీర్వదిస్తారు, కోటికి పడిగెత్తు కోటికి పడిగెత్తు, కానీ ఇంతవరకు మీరు కాలేదుగా. సో అందుకోసమే numerology, అడ్వాన్స్ వేదిక్ numerology ఈ దక్షిణ భారతదేశంలో ఎవరు చెప్తలేరు కాబట్టి మీరు ఫాలో చేయండి. లేదా 10వ తారీఖు పామిస్ట్రీ క్లాసులు, 19వ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాస్, డబ్బు ఎలా సంపాదించాలి, ఎలా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా ఉదయం యోగా క్లాసెస్లు ఈ విధంగా జరుగుతున్నాయి. ఇక అక్టోబర్ 6వ తారీఖు సూపర్ కోడ్లో మనకు డైరెక్ట్గా ఆన్లైన్లో మనకు వాస్తు క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి సువర్ణ అవకాశాలు వదిలిపెట్టద్దు, ఎందుకంటే నేను డైరెక్ట్గా కోటేశ్వరుడు అయ్యాను వీటి ద్వారానే. మీరు కూడా కోటేశ్వరుడు కావాలని కలలుకంటున్నారా? This is the best way, golden opportunity, golden time, start life. ఓకేనా? Thank you.